రానున్న పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో కూడా ఉమ్మడి Mahbubnagar జిల్లాకు సంబంధించిన రాష్ట్ర జనరల్ సెక్రటరీ మహిళా విభాగానికి సంబంధించిన గాజుల సుకన్య ఇక్కడ పాల్గొనడం జరిగింది. అయితే విస్తృత స్థాయి సమావేశాలకు సంబంధించిన అంశాలపైన కూడా వాళ్ళు ఇక్కడ పాల్గొన్నారు. మిగతా విషయాలని ఆమెను అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, రేపు రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఏ విధంగా మహిళలు, మీ మహిళా కార్యకర్తలు, మహిళా congress leader ఏ విధంగా ముందుకెళ్తున్నారు?
నవంబర్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే మహిళలు తన సత్తాను చాటినరో, అదేవిధంగా ఏదైతే ఇక్కడ 3 కాన్స్టిట్యున్సీలకు సంబంధించి ఎమ్మెల్యేలని భారీ మెజార్టీతో గెలిపించుకోవడం జరిగిందో, రేపొచ్చే పార్లమెంటు ఎన్నికల్లో కూడా అంతే ఉత్సాహంతో ఇక్కడ పార్టీ గెలుపు కోసము, అభ్యర్థి కోసము కృషి చేయడానికి ఇక్కడ మహిళా కాంగ్రెస్ చాలా సిద్ధంగా ఉంది. అందులో భాగంగానే మేము కార్యాచరణ కూడా రూపొందించుకోవడం జరిగింది. Mahbubnagar జిల్లాకు సంబంధించినటువంటి మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు వసంత గారు, అదేవిధంగా మండల మహిళా కాంగ్రెస్ కమిటీలు, టౌన్ కమిటీలు, విలేజ్ కమిటీలు కూడా మొత్తం నిర్మాణాత్మకంగా మేము ఇక్కడ కార్యాచరణ రూపొందించుకోవడం జరిగింది.
మేడం, వాస్తవంగా చెప్పాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మహిళలకు ఉచిత ప్రయాణం చేశారు. కానీ కొంతమంది ప్రతిపక్ష నాయకులు ఉచిత ప్రయాణాన్ని రద్దు చేయాలని చెప్పి విమర్శలు చేస్తారు. దీన్ని ఎట్లా వస్తారు మేడం?
ఓకే, వాళ్ళు 10 సంవత్సరాల నుంచి చేయలేనటువంటిది వితిన్ 24 అవర్స్లో ప్రభుత్వం ఏర్పడ్డ 24 గంటల్లోనే 2 పథకాలకు సంబంధించి ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకుందో that is Congress party. అది చూసి తట్టుకోలేక brs పార్టీ వాళ్ళు కుళ్ళుతోటి వాళ్ళు ఇవన్నీ కూడా ఒక రూమర్స్ ప్రచారం చేస్తూ ఉన్నారు. దీన్ని మహిళలందరూ కూడా తిప్పికొడతా ఉన్నారు. మహిళలకు నువ్వు చేసింది ఏమీ లేదు, ఏ ఒక్కటి కూడా నువ్వు చేయలే. ఏదైతే తెలంగాణ కోసం తెలంగాణ ప్రజలందరూ కూడా కొట్లాడిరో, సోనియమ్మ గారు ఇక్కడ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిందో, ఇచ్చినటువంటి తెలంగాణలో ఏం జరిగిందో ఏందో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రత్యక్షంగా వారి పాలన ఎట్లా అసలు ఎంత చాలా బాధాకరంగా ఏదైతే కుటుంబ పాలనలో బాధపడ్డారో మళ్ళొకసారి ఆ బాధ మా తెలంగాణ ప్రజలకు, ఇక్కడ పాలమూరు జిల్లా ప్రజలకు అందరికీ కూడా ఉండొద్దని చెప్పేసి ప్రజలు కోరుకున్నటువంటి పార్టీ, ప్రజలు కోరుకున్నటువంటి ప్రభుత్వం, ఆ ప్రభుత్వం రావాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రజలలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఏ పిలుపిచ్చినా కూడా దాన్ని అందుకొని ఇక్కడ మహిళా కాంగ్రెస్ పెద్ద ఎత్తున ప్రచారం చేసి ఇక్కడ గెలుపొందినటువంటి అభ్యర్థులకు వాళ్ళ విజయాన్ని తీరాలకు చేరే విధంగా చాలా కీలకంగా మా వాళ్ళందరూ కూడా ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నేను వాళ్ళకందరికీ కూడా thanks చెప్పుకుంటున్నా, కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నా.
మేడం, ఇంకొక విషయం అంటే జిల్లాల Mahbubnagar జిల్లాలో గతంలో కూడా ఏదైతే మహిళా కాంగ్రెస్ లీడర్లు కూడా కొంత అధ్యక్ష పదవి విషయాలు కావచ్చు, గ్రామీణ స్థాయి, మండల స్థాయి ఈ పదవుల విషయాల్లో కూడా కొంత అపోలో వచ్చింది. దీన్ని ఎట్లా తీస్తారు మేడం?
అవన్నీ కూడా బయట వాళ్ళు నిర్మాణాత్మకంగా చాలా పటిష్టవంతంగా కాంగ్రెస్ పార్టీ ఎదుగుతూ ఉంది. రేపు మనకు పుట్టగతులు ఉండవు. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఎట్లయితే వాళ్ళని జనంలో లేకుండా ఐసోలేట్ చేసిర్రో, రేపొచ్చే పార్లమెంటు ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మాకు పుట్టగతులు ఉండవు అని చెప్పేసి వాళ్ళని వాళ్ళు మర్చిపోయి ఇట్లా ఏదైతే అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఉందో అది చూసి వాళ్ళు ఓర్వలేక ఇట్లా ఈ రూపంలో దాడి చేస్తూ ఉన్నారు. దాన్ని ప్రజలే తిప్పికొడతారు. ప్రజలందరూ కూడా అసహించుకుంటున్నారు. ప్రజలే ఏదైతే వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలు ఉన్నాయో అవన్నీ కూడా సరి అయినవి కావు. కరెక్టు లైన్లో కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది. కాంగ్రెస్ పార్టీ బిడ్డలంటే తల్లికి అందరూ సమానమే. ఇక్కడ అధ్యక్షుల పదవుల దగ్గర కానీ కమిటీల దగ్గర కానీ ఎలాంటి తేడా తారతమ్యాలు లేకుండా పార్టీ సక్రమంగా నిర్వహిస్తుంది. కావాలని అవతల చేస్తున్న ప్రచారానికి సంబంధించి అది ప్రజలకు కానీ మా మహిళా కాంగ్రెస్ వాళ్ళకు కానీ సంబంధం లేదు. ఒక కుళ్ళు కుతంత్రతతోటి వాళ్ళు చేస్తున్న ప్రచారం ఇది.
Thank you madam. Right, మొత్తం మీద చూసుకున్నట్టయితే Mahbubnagar జిల్లాకు సంబంధించిన అయితే రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన ముందస్తుగా Mahbubnagar జిల్లాకు సంబంధించిన కూడా గ్రామీణ, మండల స్థాయి, జిల్లా స్థాయి కూడా మహిళా కాంగ్రెస్ లీడర్లను కమిటీ చేసడం జరిగింది. ముఖ్యంగా రేపు పార్లమెంట్ ఎన్నికలు కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపు దిశగా పనిచేస్తామని చెప్పి గాజుల సుకన్య తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ సీనితో రామకొండ, RT Mahbubnagar.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.